చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ NEWS 24.
ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యే మేము బూడిదల అవినీతిని నిర్మూలన చేస్తా, ఆర్ఎఫ్సిఎల్ నిర్మూలన చేస్తా, ఓసీ ఫైన్ బొందలగడ్డ కాకుండా ఓసీ ఫైన్ ఆపుతా అని అడ్డగోలు హామీ ఇచ్చినటువంటి ఈ ప్రాంత గెలిచిన గౌరవ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ఆధ్వర్యంలో ఇవాళ బూడిది అనేది అంతా రిటైలర్. అప్పుడు ఏమో చిన్న చిన్నగా దోపిడీ ఉంటుండే, కాంట్రాక్టర్లు వాళ్ళు వీళ్ళు దొంగతనం జరిగింది ఇవన్నీ జరిగేది. ఇప్పుడు అట్లా లేదు. హోల్సేల్గా వీళ్ళందరినీ కొట్టేసి చిన్న చిన్న దొంగలందరూ కొట్టి గజ దొంగలాగా వ్యవహారం నడుస్తూ ఉన్నది. పెద్ద ఎత్తున అవినీతి జరుగుతూ ఉన్నది. గత 15 రోజులకెళ్ళి పేపర్లలో మారుమవుతుంది. పేపర్లలో వచ్చినాకనే మేము మాట్లాడడం జరుగుతాము. ముఖ్యంగా ఏంటంటే ఎన్టీపీసీ ఏదైతే టెండర్లు పిలుస్తూ ఉందో దాంట్లో కూడా ఒక పారదర్శకంగా లేకుండా, ఒక క్రమ పద్ధతి లేకుండా నేషనల్ హైవే వాళ్ళకేమో ఒక 80,000 రూపాయలు ఒక లారీకి ఇచ్చి నేషనల్ హైవే కాడ ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. వారు మా దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ లోకల్ యాష్ వాళ్ళకేమో ఖరీదుకు కొనుక్కపోయి లోడింగ్ పేరు మీద వేల రూపాయలు కట్టి ఇటుకబట్టి వాళ్ళకు పంపే ప్రక్రియ నడుస్తుంది. ఇంకోవైపు ఇక్కడ ఉన్నటువంటి భూ నిర్వాసితులు కావచ్చు, ఈ గ్రామంలో నివసిస్తున్నటువంటి నిరుద్యోగులు కావచ్చు, అనేక ఏళ్ళుగా లారీలు కొనుక్కొని వాళ్ళ లారీలు నడవని పరిస్థితి. టిప్పర్లు దాదాపు మన దగ్గర ఇవాళ వాళ్ళ బ్రతుకు ఆగమాగం అయిపోతా ఉన్నది. ఒక పక్క గోదావరిఖనిల లారీలు లైన్ బండ్లు ఉంటాయి. ఈ రెండు సంఘాలకు కూడా గౌరవ ఎమ్మెల్యే గారే దీనికి అధ్యక్షులు అవి కూడా వాళ్ళను పట్టించుకునేది లేదు, వాళ్ళ బండ్లు నడిచే విధంగా ఇక్కడ జరుగుతలేదు. మేము గౌరవ ఎమ్మెల్యే చెప్తా ఉన్నాం, మరి నీకు తెలుస్తుందా తెలుస్తలేదా, ఇక్కడ జరిగే వ్యవహారాలు నీకు అర్థమవుతుందా? మేము ఇన్ని రోజులకి చెప్తా ఉంటే ఏం అర్థమవుతలేదు. నిన్నటికి నిన్న ఆ టిప్పర్ లారీలో ఓనర్లు కూడా మాకే లోడింగ్ కావాలి, ఫ్రీ లోడింగ్ కావాలి, మా బండ్లే నడవాలని చెప్పి ఏదైతే ఎమ్మెల్యే అధ్యక్షులుగా ఉన్నారో ఆ సంఘమే ఇవాళ రోడ్డు మీదకి వచ్చి బండ్లు ఆపుతా ఉన్నారు. ఉపాధి లేక వాళ్ళకి న్యాయం చేయాల్సిన మక్కాన్ సింగ్ అనేట ఆయన అసలు వాళ్ళని గెలవంగానే వాళ్ళని అడ్డం పెట్టుకునే బుడిదలకు పోయిండు. ఇవాళ వాళ్ళనే పక్కకు పెట్టేసి కోట్ల రూపాయలు దండుకుంటా ఉన్నారు. నేషనల్ హైవేలా కోట్ల రూపాయలు దండుకున్నారు. ఇవాళ బట్టీల దగ్గర బండ్లు బయట బండ్లు పెట్టడానికి డబ్బులు తీసుకునే పెట్టిర్రు అప్పుడు. ఇవాళ ఇప్పుడు ఇక కాంట్రాక్టర్ అయిపోయిండు, బట్టీలోళ్ళు అయిపోయారు, లారీలోళ్ళు అయిపోయారు. ఓన్లీ ఎన్టీపీసీల లోడింగ్ అనేది ఒకటి తీసేసుకొని ఎన్టీపీసీ ఏమో వాళ్ళ ప్లాంట్ నడవాలని చెప్పేసి, పాండ్ ఖాళీ కావాలని చెప్పేసి, ఇవాళ ఎవరు ఎక్కువ కొంటలేరు కాబట్టి అని చెప్పేసి రూపాయికే బూడిద ఇచ్చే పరిస్థితికి ఎన్టీపీసీ వచ్చింది. సీజీఎం గారి దగ్గరికి నిన్న వెళ్ళినాం, ఆయనకు వినతి పత్రం ఇచ్చినాం, ఆయనకు చెప్పడం జరిగింది. మీరు ఈ విధంగా ఒక వ్యక్తి ఇక్కడ మాఫియా లాగా మారి గుండాయిజం చేస్తూ 130 రూపాయలు వేసుకున్న వాళ్ళ 28 మంది టెండర్లను 3 నెలలు నడవకుండా చేసి వాళ్ళ ఈఎండీలు, సెక్యూరిటీ డిపాజిట్లు వాళ్ళ 4 ఫీట్ అయ్యే పరిస్థితి వచ్చినాయి. 3 నెలలు నడవనీయలే పోలీస్ అధికారులను అడ్డం పెట్టుకొని. అదే విధంగా మళ్ళా ఇవాళ రూపాయి టెండర్ వచ్చింది. రూపాయి టెండర్ను 115 మంది వేసుకున్నారు. 115 మంది వేసుకుంటే నీ మజిల్ పవర్ తోటి, నీ పవర్ తోటి, నీ పోలీస్ పవర్ తోటి బెదిరించుకుంటా 4 మిషన్లలో పెట్టనిస్తుంది. మరి 115 మందిని ఎందుకు పిలిచినట్టు? 4 మిషన్లతోటి తోడితే ఎన్నడు అయిపోవాలి నీ పాండు? ఎన్టీపీసీ సీజీఎం గారిని నేను అడుగుతా ఉన్నా, నీ పాండ్ ఎప్పుడు ఖాళీ అవుతుంది? ఎన్టీపీసీ ఎందుకు భయపడుతుంది? ఒక వ్యక్తికి ఎందుకు భయపడుతుంది? ఓన్లీ 4 నడుస్తున్నాయి. ఆ 4 పోనీ ఎవరైనా మా ఊరోళ్ళు బతుకుతారా అంటే ఓ కాంట్రాక్టర్లు, ఎవరినైతే నువ్వు వ్యతిరేకించిన కాంట్రాక్టర్లు ఉన్నారో గతంలో నువ్వు ఎమ్మెల్యే కాకముందు, అదే 4 కాంట్రాక్టర్ల ఆధ్వర్యంలో ఈ 30 లక్షలు రోజు వసూలు చేసుకొని సంచులల్లా తీసుకపోతా ఉన్నారు. ఎందుకు ఈ విధంగా ఎన్టీపీసీ మీద ఈ విధంగా దోసుకుంటున్నారు? ఇక్కడ జనాన్ని ఎందుకు ఇబ్బంది పెడతాను? నిన్ను గెలిపించింది మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికేనా? నువ్వు అధ్యక్షునిగా పెట్టుకున్న వాళ్ళనే నువ్వు వాళ్ళ బజార్లో నిలబెట్టిన వాళ్ళని కొట్టకొట్టేస్తారు నీ మనుషులు రాత్రి. నేను బట్టీల వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు బయటికి రండి, భయపడకండి ఎవరికి. లారీలకు విజ్ఞప్తి చేస్తున్నా, టిప్పర్ లారీ యజమానులకు, వాళ్ళు వచ్చి రోడ్డు మీద కొట్టాడుతారు, వాళ్ళకి మీరు సహకారం చేయరు. బట్టీలో ఏ పద్ధతిలో పోతుంది మొరమూర్ల మట్టి? ఎందుకోసం పోతుంది మొరమూర్ల మట్టి? ఎందుకు కాళ్ళు వస్తున్నాయి దానికి? ఎవరిని అడిగి ఇక్కడ కుప్ప పోసారు? ఆ కుప్ప బయటికి ఎందుకు పోతుంది? ఎట్లా పోతుంది? దానికి ఏం ఉండదా?
ఎన్టీపీసీ ఉద్యోగాలు ఎవరికి పోతున్నాయి? ఈ దళారీ వ్యవస్థకున్న కాంట్రాక్టర్ లీడర్ ఏబీసీ రెడ్డే ఇవాళ బూడిదకు కూడా రింగు లీడర్. ఉద్యోగాలు అమ్ముకునే ఆయననే ఈయనే. మరి ఆయన కరెక్టా? ఆయన ఎంబడి పోడు మక్కాన్ సింగ్ ఏ విధంగా కరెక్ట్? బూడిద కాంట్రాక్టర్లు అప్పుడు నువ్వు వ్యతిరేకించిన కాంట్రాక్టర్లు ఎంబడి ఇప్పుడు నువ్వు పొత్తు పెట్టుకొని పనిచేస్తున్నావు. ఒక 15,000 కుటుంబాలు బతుకుతాయి లారీలు కరెక్ట్ నడుస్తాయి. 15,000 కుటుంబాలు అంటే 60,000 మంది బతుకుతాం. అసలే ఉపాధి లేదు. దీన్ని దయచేసి అందరు గమనించాలని, ఈ ప్రాంత పెద్దలందరూ కూడా దీని మీద దృష్టి పెట్టాలని, మంత్రులు కూడా దృష్టి పెట్టాలి, ముఖ్యమంత్రి కూడా దృష్టి పెట్టాలి. తప్పకుండా రాబోయే కాలంలో వీళ్ళు చెయ్యకపోతే మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆందోళనలు ఉంటాయి. మా నాయకులు కూడా ఇక్కడికి వస్తారు. ఇది పెద్ద ఎత్తున ఎండగట్టే ప్రక్రియ నడుస్తుంది. మక్కాన్ సింగ్ గారికి చెప్తాను, దయచేసి ఇప్పటికైనా దీన్ని ఆపండి. ఆపకపోతే మీరు ఇన్ని రోజులు ఏవైతే పైసలు వసూలు చేసిండ్రో ఇవి కూడా రాబోయే కాలంలో మేము మీరు తిరిగి చెల్లించే విధంగా మా ప్రయత్నం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.